Shalom, good morning. Bible స్టడీలో ఉన్న మనం మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై, నలభై ఒకటి, నలభై రెండు వచనాలు ఇప్పుడు మనం చదువుకుందాం. చదువుకొని వాటి మీద మనం ధ్యానం చేయబోతున్నాం. నలభై వచనం, ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయము. వ్యాజ్యం ఏదో మొత్తానికి ఎవరితోనైనా సరే ఎప్పుడైనా సరే ఏదో ఒక వ్యాజ్యం ఉంటూనే ఉంటుంది మనకి. అతడు వ్యాజ్యం వేస్తున్నాడు, నా దగ్గర డబ్బులు తీసుకున్నాడండి వీడు, వాడు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి గ్రామం పెద్దలను పిలిచి చెప్తున్నాడు. ఇవ్వటానికి ఇతని దగ్గర ఏమీ లేదు. అప్పుడు ఏం చేయాలి? రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అనకూడదు. లేకపోతే వచ్చే నెల ఇస్తాను, మొదటి వారంలో నాకు కానుకలు వస్తాయి, దశంభాగాలు వస్తాయి, అటు పిచ్చ మాటలు మాట్లాడకూడదు. వెంటనే వాడు ఏం చేస్తాడంటే పై వస్త్రం తీసేసుకుంటాడు, వస్త్రం అంగీ తీసేసుకుంటాడు. అంటే ఇస్రాయేలీలకి యూదులకి ఏడు వస్త్రాలు ఉంటాయి శరీరం మీద. ప్రతి పురుషుడు కూడా ఏడు వస్త్రాలు. ఈ ఏడు వస్త్రాల్లో పైన వేసుకునే అంగీ చాలా ప్రాముఖ్యమైంది, అది ఖరీదైంది కూడా. పూర్వకాలమందు అంగీలు కానీ వస్త్రాలు కానీ చాలా ఖరీదుండేవి, చాలా ఖరీదు. ఇప్పుడంటే వస్త్రానికి ఖరీదు తగ్గిపోయింది, కానీ పూర్వం అసలు వస్త్రాలు చాలా ఖరీదు. టెక్స్టైల్స్ కాలంలో అసలు టెక్స్టైల్స్ లేవు, చాలా కాలానికి వచ్చినాయి. క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో టెక్స్టైల్స్ వచ్చినాయి. అంతక్రితం టెక్స్టైల్స్ లేవు. ఒక కోటి ఎనభై లక్షల సంవత్సరాల క్రితం రామాయణ కాలం మా రాముడు పట్టు వస్త్రాలు ధరించాడు అని చెప్తారు ఈ పిచ్చమంద. అట్లా పట్టు వస్త్రం ఎప్పుడు వచ్చింది బాబు? ఎప్పుడు వచ్చి ఇటలీలో క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో పట్టు వస్త్రం నేయబడింది. అవి కూడా చైనాలో ఉంటున్న రాజవంశీయుల కొరకు, బౌద్ధ సన్యాసుల కొరకు ఇక్కడ రోమ్లో నేయబడి అవి ఎక్స్పోర్ట్ అయినాయి చైనాకి. అంతకు తప్ప ఒక కోటి ఎనభై లక్షల సంవత్సరాల క్రితం అసలు ఏ విధమైన వస్త్రాలు లేవు.
కోతుల్లాగా ఉండేవాళ్ళు మనుషులు, ఎర్లీ మ్యాన్ అనమాట. కోతుల్లాగా కోతుల్లాగానే నడిచేవాళ్ళు, కోతుల్లాగానే ముఖాలు ఆకారాలు ఉండేవి. కావాలంటే నేను పెడతాను వాటిని. ఎన్సైక్లోపీడియా నుండి నేను ఎర్లీ మ్యాన్ ఎలా ఉంటారు ఏంటో ఆ ఫొటోస్ పెడతాను నేను మీకు కావాలంటే. లేదండి చిన్నజీయర్ స్వామి అంటున్నాడు, లేదండి పదిహేడున్నర లక్షల సంవత్సరాల క్రితం రామాయణ కాలం అండి అంటున్నాడు. అప్పుడు కూడా అంతే, కోతులే. అసలు శరీరం మీద ఏ విధమైన వస్త్రాలు లేవు. అందుకని ఏదో చెప్పుకోండి మీరు, క్రీస్తు పూర్వం లేకపోతే క్రీస్తు పూర్వం ఏదో మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఏదో చెప్పుకోండి, నాలుగు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాలు చెప్పుకోండి. చరిత్ర ఉంది, చరిత్ర నాలుగు వేల సంవత్సరాల నుంచి చరిత్ర అందుబాటులోకి వచ్చేసింది. అనగా ఐదు వేలని చెప్పడానికి ప్రయత్నాలు చేసినా దానికి సంబంధించిన ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ చూపించండి, రుజువులు. అది నేను చెప్తా ఉన్నా నేను. సరే, వస్త్రాలు లేని కాలంలో వస్త్రాల గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. సీతమ్మ వారు ఎర్ర చీర కట్టింది, నల్ల చీర కట్టింది, తెల్ల చీర కట్టింది అని అటువంటి పిచ్చ పిచ్చ మాటలు ఏం మాట్లాడకండి. కానీ అసలు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలోనే వస్త్రాలు చాలా కొదువుగా ఉన్నాయి. అప్పటికే టెక్స్టైల్స్ లేవు, చేత్తోనే నేసేవాళ్ళు. ఎక్కువగా జంతు చర్మాలతో వస్త్రాలు తయారు చేయబడ్డాయి, జంతు చర్మాలతో. సరే, ఆ విషయానికి టెక్స్టైల్స్ విషయం వదిలేద్దాం. కానీ ఇప్పుడు పై వస్త్రం తీసేసుకుంటే, ఎవడైనా సరే అంగీ తీసేసుకుంటే అంగీలు వేస్తారు యూదులు. అంగీ తీసేసుకుంటే పై వస్త్రం కూడా ఇచ్చేయమంటున్నాడు. అంగీ తర్వాత పై వస్త్రం షర్ట్, ఈ షర్ట్ జాకెట్ అంటారు దీన్ని. ఇప్పుడు నేను వేసుకున్నది ఇది జాకెట్, షర్ట్ అంటాం మనం, దీన్ని జాకెట్ అంటారు. పైన అంగీ తీసుకున్నప్పుడు దీన్ని కూడా, ఈ షర్ట్ కూడా లేక జాకెట్ కూడా ఇప్పేసి వాడికి తీసి ఇచ్చేయండి అంటున్నాడు. ఎందుకంటే వ్యాజ్యం వేశాడు వాడు. వాడితో పాటు నువ్వెక్కడ వాడితో కుస్తీ పడతావు, అనవసరంగా ఎందుకు వివాదాల్లోకి దూరుకోవాలి. అందుకనే ఆ విధంగా వాడికి ఇచ్చేసే, వాడితో గొడవ పడొద్దు నువ్వు, వాడు ఏది అడుగుతాడో అది ఇచ్చేయి. పై వస్త్రం అన్నాడు, అగ్గి అన్నాడు. సరే, ఇంకా దేనికన్నా వ్యాజ్యం వేసాడు అనుకోండి, నీళ్ళు ఇచ్చేయి. ఇంకా ఎక్కువ అప్పు తీసుకున్నావు అనుకోండి, ఏదో ఒకటి చెయ్యి. వారు ఏం చేసేవాళ్ళు అంటే పిల్లల్ని పట్టుకెళ్ళిపోయేవాళ్ళు.
అప్పు తీర్చకపోతే పిల్లల్ని పట్టుకెళ్ళిపోయి ఆడపిల్లల్ని అయితే వేసీలకు అమ్మేసేవాళ్ళు, మగపిల్లల్ని అయితే బానిసలుగా చేసుకునేవాళ్ళు. ఆ విధమైన మరి విధానం ఉండేది పూర్వం. అందుకనే క్రైస్తవుడైన వాడు ఎవడు కూడా ఏ విధమైన వివాదాల్లో చిక్కుకోకూడదు. కానీ ఎక్కువ మంది పాస్టర్స్ కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, అప్పులు చేయటానికి అలవాటు పడతారు. తీసుకున్నవాడు ఇస్తాడా అంటే ఎవడో, అరే మర్చిపోయావా ఏంట్రా బాబు నువ్వు, ఇవ్వు డబ్బులు అని చాలామంది అడుగుతారు. ఎత్తానండి, ఎల్లుండి ఎత్తాను, ఎవడు చచ్చిపోను నేను ఏంటనుకుంటున్నావు అని పెద్ద పౌరుషం ఉన్నట్టు మాట్లాడతారు వీళ్ళు. అంత అబద్ధం, వీళ్ళు పెద్ద మాఫియా గ్యాంగ్ వాళ్ళు. అందుకనే ముందు అప్పు చెయ్యవద్దు, చచ్చిపో, కానీ అప్పు చేయొద్దు, చచ్చిపో. పిల్లలు చచ్చిపోతారంటే చచ్చిపోని, అరే తిండి తిండి లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవడో లేడు. కరువుల కాలంలోనే, కరువు వచ్చినప్పుడే సోమాలియాలోనే చచ్చిపోలేదు జనం తక్కువ మంది, అది మహా కరువు అది. అందుకే ఎందుకు అలాగా అనవసరంగా అంటే ఎందుకు అప్పులు చేస్తారో, ఎందుకు చేస్తారో. అరే అప్పు చేసి చేపలు వండుకుంటాడు, కొరమేళ్ళు మార్కెట్కి వెళ్ళి కొరమేళ్ళు తెచ్చుకొని వండుకుంటాడు. అరే ఇంట్లో బియ్యం లేవంటాడు, నూనె లేదంటాడు, చింతపండు లేదంటాడు, అవి లేవంటాడు, ఈ లేవంటాడు, ఎప్పుడు లేవు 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 అంటాడు. ఈ దరిద్రపు కొట్టు క్రైస్తవులు, ఈ సేవకులు, పాస్టర్స్. అందుకని అటువంటి దరిద్రపు మాటలు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని నేను తెలియచేస్తున్నాను క్రైస్తవులకి. మిగిలిన వాళ్ళు అప్పులు చేసినా వాటి గురించి పట్టించుకోవద్దు సమాజం. వాళ్ళు వాళ్ళు కుస్తీలు పడతారు ఎలాగైనా. కానీ క్రైస్తవుడు అప్పు చేశాడు అంటే అది దేవునికి, క్రైస్తవుల యొక్క దేవుడికి అవమానం. అందుకనే హీబ్రూస్ కూడా ఎవరు కూడా, యూదులు కూడా అప్పు చేయరు, క్రైస్తవులు కూడా అప్పు చేయకూడదని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.